సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
కుప్పం నియోజకవర్గ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు నామినేషన్ దాఖలైంది. సెంటిమెంట్ ప్రకారం తొలుత కుప్పంలోని లక్ష్మీపురం వరదరాజస్వామి ఆలయంలో భువనేశ్వరి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మసీదు, బాబునగర్ చర్చిలో ప్రార్థనలు జరిపారు. కుప్పం చెరువు కట్టపై నుంచి బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. అక్కడి నుంచి తహసీల్దార్ కార్యాలయానికి వచ్చి రిటర్నింగ్ అధికారి శ్రీనివాసులకు ఒక సెట్ నామినేషన్ సమర్పించారు. చంద్రబాబు తరపున ఆయన భార్య భువనేశ్వరి నామినేషన్ సమర్పించడం ఇదే తొలిసారి. రెండు వేల పద్నాలుగులో ఆయన కుమారుడు లోకేష్ కార్యక్రమానికి రాగా రెండు వేల పంతొమ్మిదిలో స్థానిక నాయకులే నిర్వహించారు. ఈసారి భువనేశ్వరి వచ్చారు. తన నామినేషన్లో చంద్రబాబు తన ఆస్తుల వివరాలను వెల్లడించారు. చంద్రబాబు పేరు మీద మొత్తం ముప్పై ఆరు కోట్ల ముప్పై ఆరు లక్షల ఆస్తులున్నాయి. వీటిల్లో చరాస్తులు నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా లక్షలు. వీటిల్లో A P nine G three nine three number Ambassador car విలువ రెండు లక్షల ఇరవై రెండు వేల ఐదు వందలు. బంగారం లేనేలేదు. స్థిరాస్తులు ముప్పై ఆరు పాయింట్ మూడు ఒక కోట్లున్నాయి. కుమారుడు లోకేష్ తో కలిసి బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి మూడు కోట్ల నలభై ఎనిమిది లక్షల ఇంటి రుణం తీసుకున్నారు. ఇది ఒక్కడే చంద్రబాబుకున్న అప్పు. చంద్రబాబు భార్య భువనేశ్వరి ఆస్తులు ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు. వీటిల్లో చరాస్తులు ఎనిమిది వందల పది కోట్లు. ఇందులో హెరిటేజ్ ఫుడ్స్ లిమిటెడ్లోని రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల పదకొండు వేల ఐదు వందల ఇరవై ఐదు షేర్ల విలువ ఏడు వందల అరవై మూడు కోట్ల తొంభై మూడు లక్షలు. బంగారం, ఇతర ఆభరణాలు కలిపి ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్లు. స్థిరాస్తులు ఎనభై ఐదు కోట్ల పది లక్షలుండగా అప్పులు ఆరు కోట్ల ఎనభై మూడు లక్షలు. ఇందులో కుమారుడు లోకేష్ నుంచి ఒక కోటి ఇరవై ఏడు లక్షలు తీసుకోవడం విశేషం. చంద్రబాబుపై కేసుల వివరాలు పరిశీలిస్తే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆయనపై కేవలం రెండు కేసులుండగా ఈ ఐదేళ్లలో ఇరవై రెండు కేసులు పెట్టారు. వాటిలో మంగళగిరిలోని సిఐడి పోలీస్ స్టేషన్లో పెట్టిన కేసులే ఎనిమిది ఉన్నాయి. చంద్రబాబుపై అన్నమయ్య, తూర్పుగోదావరి, ఎన్టీఆర్ జిల్లాల్లో రెండేసి చొప్పున అనంతపురం, గుంటూరు, పల్నాడు, కర్నూలు, తిరుపతి, విజయనగరం, కృష్ణా, విశాఖ, నంద్యాల జిల్లాలతో పాటు మహారాష్ట్రలో ఒక్కొక్కటి చొప్పున కేసులున్నాయి. శనివారం చంద్రబాబు నాయుడు పుట్టినరోజు కావడంతో ఆయనకు శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. సినీ రాజకీయ ప్రముఖులు చంద్రబాబును జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. భాగ్యనగరంలోని హైటెక్ సిటీ సైబర్ టవర్స్ వద్ద కేక్ కట్ చేసి వేడుకలు చేసుకున్నారు బాబు అభిమానులు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.